జగన్ గారు తిట్టారు నేను అసెంబ్లీలో. సో నీ నీకు తెలియలేదా?
అసెంబ్లీలో సైకో అన్నాడు.
ఆ, చూశాను పొద్దున.
ఏమన్నాడంటే సైకో గాడు జగన్ అని అన్నాడు. సో నువ్వు దానికి ఏమంటావు? ఎవరు సైకో ఇందులో?
స్పందన ఏంటి మీది?
ఇందులో సైకో ఎవరు?
ఆమె.
రెచ్చగొక్కు, ఆలోచిస్తున్నారు.
ఏమన్నా బాలకృష్ణ నాన్న ఒక పేగద మహేశ్వరివి, నా తమ్ముని జగన్ గాని అట్లా అనడం తప్పు కదా, అది సైకోనో కాదో దేవునికి ఎరక.
కరెక్ట్.
కానీ ఎందుకని ఇట్లా అనుకున్నా, ఒకరు గొర్రె ఎందుకు అనుకున్నట్లా, అది మంచి పద్ధతి కాదు. నువ్వంటే నాకు చాలా ఇష్టం అన్నయ్య. నీ భార్య వదినమ్మ గారు నాకు కోటి రూపాయలు ఇస్తానంది. మాట చెప్పాను రామారావు
LG Entertainment రన్నింగ్ లో
ఎవరు కోటి రూపాయలు చెప్పాను. మీ హీరో వాళ్ళంతా గబ్బునా కుడులు ఎవరు లేరన్నా. ఆ?
మన పవన్
మీ హీరో వాళ్ళంతా గబ్బునా కుడులు ఎవరు లేరు. ఉన్న గబ్బంతా మీ దగ్గర. అందుకే పాపం విపరీతం అయిపోయింది. అగ్గిరూపంలో కలుస్తాడు ఏసయ్య. పుట్టించిన ప్రభే తీసుకుపోయే ప్రభే. మన లైఫ్ కాదు, రాబోయే కాలానికి కాబోయే హీరోలకు వాళ్ళకి ఎంకరేజ్ ఎంకరేజ్ చేయాల, వాళ్ళ లైఫ్ మంచిగా.
ఓకే.
అరే సను
ఎస్.
ఏరా ఏమయ్యా అగో మూసుకోపో కర్మ కొడుకా.
మరి బాలయ్య మాట్లాడ తప్ప?